ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మీరు కోరుకున్నవారు మీకు అనుకూలంగా మారడానికి, అంటే మీకు అనుకూలం అంటే వారు మీ మాట వినే విధంగా, మీరు చెప్పినట్టుగా ఉండడానికి, మీకు వశం అవ్వడానికి, అలాగే మీ ప్రతి కోరిక నెరవేరడానికి మన ఇంట్లో రెగ్యులర్గా వాడే దాల్చిన చెక్కతో చిన్న ఉపాయం. ఈ ఉపాయాన్ని చేసి చూడండి. చాలా తేలికైన ఉపాయం, అలాగే చాలా శక్తివంతమైన ఉపాయం. ఈ ఉపాయం చేసిన వారం రోజుల్లోనే ఫలితం కనిపిస్తుంది. మనం దాల్చిన చెక్కతో అనేక రకాల తాంత్రిక ఉపాయాలు చెప్పుకోవడం జరిగింది. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా ఇంట్లో ఎప్పుడూ గొడవలే, భార్యాభర్తల మధ్య, అత్త కోడళ్ళ మధ్య, అత్త ఆడపడుచుల మధ్య, అలాగే పిల్లలు తల్లిదండ్రుల మధ్య, అలాగే ప్రేమికులైతే మేము ప్రేమించుకున్నాము, సడన్గా మధ్యలో గొడవలయ్యాయి, మూడో వ్యక్తి వల్ల దూరంగా ఉంటున్నాము, మేము కలుద్దామన్నా కలవకుండా చేశారు, ఇలా చెప్పేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చక్కగా ఈ ఉపాయం చేయండి. ఇది భార్య భర్త ఇద్దరు గొడవపడి దూరంగా ఉంటున్నా చేయవచ్చు. అలాగే మీ భర్త లేదా మీ భార్య మీకు అనుకూలంగా మారడానికి, మీరు చెప్పినట్లు వినడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ప్రేమికులు కూడా చేయవచ్చు. మీరు కోరుకున్న వారు మీకు అనుకూలంగా మారడానికి అన్న పదం అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు మీ అత్తగారితో, మీ పిల్లలతో, మీ స్నేహితులతో గొడవలు అవుతూ ఉన్నాయి, స్నేహితులతో కూడా చేయవచ్చు. అంటే స్నేహితుల వల్ల కూడా ఇబ్బందులు పడుతూ ఉన్న చేయవచ్చు, చుట్టాలతో కూడా ఇబ్బందులు పడుతూ ఉన్న చేయవచ్చు. ఎవరైనా సరే మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు, దాని అర్థం అది. అలాగే ఇది అవతల వారిని ఇబ్బంది పెడదాము, ఇబ్బంది పెట్టాలని ఉపాయం చేస్తే పొరపాటును కూడా ఫలితం రాదు. అవతల వారి మీద పగత సాధించాలి, ఎలాగైనా సరే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళు మనం వశం చేసుకొని వాళ్ళని మనం ఏదన్నా ఇబ్బంది పెట్టాలని ఆలోచించి చేస్తే అసలు పనిచేయదు, జీరో. అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది. ఇది వశీకరణానికే కాదు, మన మనసులో ఉన్న కోరికలను కూడా నెరవేర్చుకోవడానికి ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. దీనికి మతము, జాతి, కులము అలాంటిది ఏమీ లేదు. ప్రయత్నం చేయటమే ముఖ్యం. నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. ఈ ఉపాయాన్ని బుధవారం నాడు కానీ లేదా శుక్రవారం నాడు మాత్రమే చేయాలి. అది కూడా మీరు ఉదయం 5 నుండి మధ్యాహ్నం 1 గంటలోపు మాత్రమే చేయాలి. మళ్ళీ ఒకసారి చెప్తాను, ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల లోపు మాత్రమే ఈ ఉపాయాన్ని చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు, ఏమి పదార్థాలు కావాలి, ఎలా చేయాలో చెప్తాను. ఆ విధంగా ప్రయత్నించండి. పదార్థం దొరకకపోయినా, మీకు అందుబాటులో లేకపోయినా ప్రయత్నం చేయమాకండి. చెప్పిన విధానాన్ని తూచా తప్పకుండా ఆ సమయంలో ఆ విధంగా మాత్రమే చేయండి. అంతేగాని ఈ రోజు కాకపోతే రేపు చేద్దాము, నష్టం ఏంటనుకుంటే మాత్రం ఫలితం రాదు, రాదు, రాదు. అది గుర్తుంచుకోండి. ఎందుకంటే ఉపాయానికి సమయము, సందర్భము, ఆ పదార్థానికి ఉన్న శక్తిని మనం ప్రేరేపించాలి. మన మానసిక శక్తి దానికి తోడవ్వాలి. అప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం చెప్తాను. దాల్చిన చెక్క, ఎర్రటి దారం, మామూలు దారాన్ని పర్వాలేదు, మిక్స్డ్ కలర్ దారాన్ని పర్వాలేదు, రోజ్ వాటర్, అలాగే మామూలుగా ఒక గాజు సీసా కానీ బాటిల్ కానీ పెట్టుకోవాలి, పంచదార, red colour pen, white paper కావాలి. ఈ ఉపాయాన్ని మీరు ఈ ఉపాయం ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. స్నానం చేయకుండా చేయకూడదు. మీరు ఏ గదిలో అయినా ఉపాయం చేయవచ్చు. ముందుగా వైట్ పేపర్ తీసుకోండి, చిన్న పేపర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఎలా చేయాలి ఒక పాయింట్ టు పాయింట్ చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ జరుగుతుంది. అంటే ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారందరికీ కూడా ప్రతిరోజు ఫేస్బుక్లో కూడా వీడియోల్ని షేర్ చేస్తూ ఉంటాను. ముందుగా మీరు స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయాలి గుర్తుంచుకోండి. ఇలా పేపర్ తీసుకోండి, దానిపైన రెడ్ కలర్ పెన్తో కానీ మార్కర్తో కానీ స్కెచ్తో కానీ మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో, మీకు అనుకూలంగా మలుచుకోవాలనుకుంటున్నారో వారి పేరు రాయాలి. నేను చూపిస్తాను. అంటే 10 మంది ఉంటే 10 మంది కాదు, ఒక్కరి పేరు మాత్రమే రాయాలి. అంటే ఒక్కొక్కరికి మాత్రమే చేయాలి ఇది. వారి పేరు ఇక్కడ రాయండి. చిన్న పేపర్ అయినా పర్వాలేదు, ఇంత పెద్ద అవసరం లేదు, చూపించడం కోసం చేస్తున్నాను. అలాగే ఇది వశం చేసుకోవడానికి అనుకోండి, మీకు కోరిక ఉంది, ఒక కోరిక ఉంది, ఆ కోరికకు మాత్రం ఇందులో రాయకూడదు, వేరే ఇంకొకసారి రాసుకోవచ్చు. 10 మంది ఉన్నారనుకోండి, 10 మందిని వశం చేసుకోవాలనుకుంటే 10 ఉపాయాలు విడివిడిగా చేయాలి తప్ప ఒకే పేపర్లో రాయకూడదు, ఒకే బాటిల్లో పెట్టకూడదు. అది దాని అర్థం. అంటే విడివిడిగా 10 మందికి 10 సార్లు చేసుకోవాలి తప్ప అదే రోజు కానీ ఒకే దాంట్లో మాత్రం రాయకూడదు, అది గుర్తుంచుకోండి. అదే కోరిక ఉందనుకోండి, ఇక్కడ కోరిక రాయండి. మీకు కారు కావాలి, ఇల్లు కావాలి, బంగారం కావాలి, వస్తువు కావాలి, ఏదైనా సరే ఒక కోరిక రాయండి. రెడ్ కలర్ పెన్తో రాయాలి. తర్వాత ఏం చేయాలంటే దీంట్లో ఈ పేపర్ లోపల దాల్చిన చెక్క పెట్టాలి. ఒక చిన్న మొక్క, ఇంతతో కూడా అవసరం లేదు, చిన్నది పెట్టి ఈ పేపర్ని చక్కగా చుట్టండి. ఇలా చుట్టండి.
ఇలా చుట్టండి. చుట్టిన తర్వాత ఈ కాగితాన్ని మీరు రెడ్ కలర్ ఇలా దారం తీసుకొని, మామూలు దారాన్ని పర్వాలేదు, మిక్స్డ్ కలర్ దారాన్ని పర్వాలేదు, దీన్ని 3 రౌండ్లు చుట్టండి. 1 2 3, 3 రౌండ్లు చుట్టండి. చుట్టి ఒక్క నిమిషం కట్ చేస్తాను. 3 రౌండ్లు చుట్టండి, ముడి వేయండి. మీకు చూపించడం కోసం చేస్తున్నాను ఇది. ముడి వేయండి. ముడి వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు ఈ కాగితాన్ని మీ కుడి చేతిలో పట్టుకోండి. ఇలా మీకు ఎవరినైతే అనుకూలంగా మారాలనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు మీ మనసులో తలుచుకోండి. పేపర్ పైన రాసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను తలుచుకోవాలి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే. అలాగే కోరిక అనుకోండి. కోరిక అయితే రాసిన కోరిక త్వరగా తీరాలి, నెరవేరాలని కోరుకోండి. తర్వాత ఈ పేపర్ని మీరు ఒక బాటిల్ తీసుకోండి. ఇలాంటి బాటిల్ రోజ్ కలర్ మీకు మనకి రోజ్ వాటర్ దొరుకుతుంది. రోజ్ వాటరు పూజా వస్తువుల షాపులో దొరుకుతుంది. మన బ్యూటీ మామూలుగా అందానికి వాడుతూ ఉంటాం. ఇలా ఒక బాటిల్, చిన్న బాటిల్ తీసుకోండి. దాంట్లో చక్కగా ఈ పేపర్ వేసి రోజ్ వాటర్ పోయండి. నేను మామూలుగా ఇది మూతరాదు కాబట్టి దీంట్లో చూపిస్తున్నాను. ఒక గాజు సీసా కావచ్చు, లేకపోతే ఇంకో దాంట్లో తీసుకోవచ్చు. ఇలా రోజ్ వాటర్ పోసి దీనికి మూత పెట్టండి. ఇలా మూత పెట్టండి. మీరు రోజ్ వాటర్ పోసి ఈ పేపర్ని, మనం కట్టిన పేపర్ని దీంట్లో పెట్టి, ఇప్పుడు ఈ రోజ్ వాటర్ ఏదైతే బాటిల్ ఉందో అది చిన్న బాటిల్ అయినా మామూలుగా డైరెక్ట్ బాటిల్ కూడా పెట్టుకోవచ్చు. మీకు చూపించడం కోసం చెప్తున్నాను ఇది. దీన్ని మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఒక దగ్గర పెట్టాలి. దీనికి ముందు చేయవలసిన ఒక పని ఉంది. ఏంటంటే, ఎప్పుడైతే దీన్ని మనం ఒక గదిలో పెడతామో దానికి ముందు ఈ బాటిల్ లోపల ఒక్క స్పూను పంచదార వేయాలి. ఒక్క స్పూను, కొద్దిగా కొద్దిగా పంచదార అంటే ఒక స్పూన్ పంచదార దీంట్లో వేయండి. నేను శాంపిల్ చూపిస్తున్నాను. ఒక స్పూన్ వేయాలి ఈ రోజ్ వాటర్లో. అంతా రెడీ అయిన తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టండి. ముందు పెట్టేసి ఒక్కసారి మూత పెట్టి తర్వాత కోరిక చెప్పుకొని తర్వాత పంచదార వేసి ఇప్పుడు మీరు ఈ డబ్బాని మీ ఇంటి లోపల మూత గట్టిగా పెట్టండి. మీ ఇంటి లోపల ఏ గదిలో అయినా సరే, అంటే ఒక గది బెడ్రూమా లేకపోతే కిచెనా లేకపోతే హాలా అని కాకుండా ఏ గదిలో అయినా సరే తూర్పు వైపు ఉన్న కబోర్డ్లో కానీ, తూర్పు వైపు కిటికీలో కానీ మీరు మీ ఇంట్లో తూర్పు వైపు ఎక్కడైనా పెట్టవచ్చు. అలాగే తూర్పు వైపు వీలు కాకపోతే మీరు దీన్ని నైరుతిలో పెట్టాలి. అంటే దక్షిణం వైపు పడమర వైపు కార్నర్ ఏదైతే ఉంటుందో ఆ కార్నర్లో దీన్ని పెట్టాలి. అక్కడ కబ్బోర్డు ఉన్నా, బీరువా ఉన్నా, బీరువా కిందైనా బీరువా పైన ఎక్కడైనా ఒక పక్కన పెట్టేయండి ఈ బాటిల్ని. ఇప్పుడు మీకు తూర్పు దిక్కున వీలు కాకపోతే ఖచ్చితంగా నైరుతి అంటే సౌత్ వెస్ట్ అంటాం, ఆ కార్నర్లో పెట్టండి. లేదు మాకు రెండు ప్లేస్లో వీలు లేదు, పెట్టడానికి అవకాశం లేదంటే వీడియో అంటే ఈ ఉపాయం చేయమాకండి. ఈ రెండు ప్రదేశాల్లో మీకు పెట్టే అవకాశం లేకపోతే ఈ ఉపాయాన్ని పొరపాటున కూడా ప్రయత్నించేమాకండి. అలాగే ఇప్పుడు పెట్టేసాం, అయిపోయింది. మనం దీన్ని రోజు అంటుకోవాలి పట్టుకోవాలి రూల్ ఏం లేదు. మీరేం చేస్తారంటే 41 రోజుల తర్వాత ఈ బాటిల్ తీసి దీనిలో ఉన్న రోజ్ వాటరు అలాగే పంచదార ఏదైతే ఉందో ఇది కరిగిపోతుంది. ఆల్రెడీ పంచదార మామూలుగా కరిగిపోతుంది. దీన్ని ఏదైనా చెట్టు మొదల్లో పోసేయండి. దీని లోపల ఉన్న పెట్టిన పేపర్ ఏదైతే ఉందో పేపరు, దాల్చిన చెక్క చెట్టు మొదలు ఎక్కడైనా మట్టి తీసి ఆ మట్టిలో పెట్టేయండి. అలాగే ఈ బాటిల్ని ఎక్కడైనా డస్ట్బిన్లో పడేయండి. ఈ ఖాళీ బాటిల్ని డస్ట్బిన్లో పడేయండి. ఈ ఉపాయం చేసిన వారం రోజుల్లోనే ఫలితం కనిపిస్తుంది. మనం పగ అసూయతో మాత్రం చేస్తే ఫలితం రాదు. ఇప్పుడు మా 100 మంది ఉన్నారు గురువుగారు, నాకు 100 మందిని నేను అనుకూలంగా చేసుకోవాలనుకుంటే 100 బాటిల్ తయారు చేసుకోవాలి. ఎవరికైనా ఒక కోరిక పేపర్లో రాసి పెట్టుకోవడమే, అంతే తప్ప అందరికీ కలిపి పెట్టకూడదు. ఇది చాలా తేలికైన శక్తివంతమైన ఉపాయం. మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. మీరు ముందుగా పేపర్ తీసుకోవాలి, దాని మీద కోరిక కానీ వ్యక్తిని ఎవరైనా పేరు రాసుకోవాలి. మొట్టమొదటి పాయింట్. అది కూడా రెడ్ కలర్ పెన్తో రాయాలి, వైట్ పేపర్ మాత్రమే వాడాలి. తర్వాత రోజ్ వాటరు రెడీ చేసుకోవాలి, ఒక డబ్బా పెట్టుకోండి. డైరెక్ట్గా ఇలాంటి డబ్బాలు పెట్టుకోవచ్చు అంటే చిన్న డబ్బా దొరుకుతుంది, మూతలు ఉన్నది, దాంట్లో పెట్టుకోవచ్చు. మీరు కోరిక రాసిన తర్వాత దాల్చిన చెక్క దాంట్లో పెట్టి ఎర్రటి దారంతో చుట్టి ఆ పేపర్ని కట్టాలి. తర్వాత కుడి చేత్తో పట్టుకోవాలి. అందులో ఉన్న ఏదైతే రాసామో అది మనసులో తలుచుకోవాలి. కాగితంలో ఏదైతే రాసామో తలుచుకోవాలి. తర్వాత డబ్బాలో పెట్టాలి. డబ్బాలో పెట్టి ముందు అంటే రోజ్ వాటర్ దాంట్లో ఉందనుకోండి, దాంట్లో డైరెక్ట్గా పెట్టేయచ్చు. తర్వాత ఒక్కసారి మూత పెట్టాలి. మూత పెట్టి మీ మనసులో కోరిక తలుచుకొని తర్వాత మళ్ళీ మూత తీసి దానిలో ఒక స్పూన్ పంచదార దాంట్లో వేయాలి. పంచదార ఒక స్పూన్. తర్వాత మూత పెట్టి మీ ఇంట్లో తూర్పు వైపు కానీ లేదంటే నైరుతి మూల అంటే దక్షిణం పడమర కార్నర్లో ఈ బాటిల్ పెట్టాలి. 41 రోజుల పాటు దీన్ని కదపకుండా ఉంచాలి. 42వ రోజు ఈ బాటిల్ తీసి దీనిలో ఉన్న రోజ్ వాటర్ మొక్కల్లో పోసేయాలి. అలాగే దీంట్లో ఉన్న పేపరు చెట్టు మొదల్లో ఎక్కడైనా పాతి పెట్టాలి. ఈ బాటిల్ డస్ట్బిన్లో పడేయాలి. అలాగే ఇప్పుడు ఇందుట్లో ఇంకోటి ఏంటంటే గుర్తుంచుకోవాల్సిన మెయిన్ విషయం, ఇది 10 మంది కోసం చేశారనుకోండి, 10 డబ్బాలు విడివిడిగా చేసుకోవాలి. అది గుర్తుంచుకొని చేయండి. ఒక్కరికి మాత్రమే ప్రయోగం. 10 మంది కావాలంటే 10 డబ్బాలు విడివిడిగా చేసుకోవాలి, కుటుంబ సభ్యులైనా ఎవరైనా సరే. ఇది తేలికైంది, విశేషమైన శక్తి కలిగింది.
వారం రోజుల్లోనే ఫలితం కనిపించే ఉపాయం. నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అర్థం కాకపోతే 1కి 2 సార్లు చూడండి. అర్థం కాలేదనుకోండి చేయడం మానేయండి, ఎందుకంటే అర్థం కాకపోతే లేని పని కన్ఫ్యూజన్ ఎక్కువ వస్తుంది. నేను అందుకే 2 సార్లు చెప్పాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.